హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు you versus them అండి. మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ మీ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండమ్మా. మీరు సంతోషంగా సంతోషంగా ఉన్న ఆ సిచ్యువేషన్స్ జ్ఞాపకం తెచ్చుకోండి, హ్యాపీగా ఉండండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. మీరు చాలా చేంజ్, మీలో చాలా చేంజ్ వస్తుందండి. మీ వెనక ఏం జరుగుతుంది ఏంటి అనేది మీరు గ్రహించగలుగుతున్నారు. మీ దగ్గ మీ లోపల ఉన్న బ్యాగేజ్ ఏదైతే ఉందో, సమస్యలతో ఉన్న బ్యాగేజెస్ని రిలీజ్ చేసేస్తున్నారు, మూవ్ ఆన్ అవుతున్నారు. మీకంటూ ఒక గుర్తింపు రావాలి అని చెప్పి మీరు తపన పడుతున్నారు. మీలో చాలా మార్పులు వస్తున్నాయండి, చాలా మారుతున్నారు. స్పీడ్గా ఒక యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. మీ జీవితంలో మార్పులు రావాలి అని మా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. త్వర త్వరగా డెసిషన్స్ తీసుకోవాలి అని ఫీల్ అవుతున్నారు. కొంతమంది అదర్ అదర్ కంట్రీస్కి వెళ్ళే అవకాశం ఉందండి, ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీరు ఒక టీం వర్క్గా గ్యాదర్ అయ్యి మీ వృత్తిలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారు. కొన్ని లెసన్స్ని మీరు నేర్చుకుంటున్నారు, కొత్త కొత్త కోర్సెస్ నేర్చుకుంటున్నారు, వాటిని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటున్నారు. మీ కెరియర్ గ్రోత్ పెంచుకోవాలని చూస్తున్నారు. మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి నలుగురిలో అని కోరుకుంటున్నారు.
చాలా గొడవలు ఉన్నాయండి మీకు మీ పర్సన్ మధ్య, డిసగ్రిమెంట్స్ ఎక్కువ ఉన్నాయి, కాంపిటేటివ్గా ఫీల్ అవుతున్నారు. ఏది ఏమైనా మీరు గెలిచి తీరాలి, మీరేంటనేది నిరూపించాలని ఫీల్ అవుతున్నారు. ఒక స్నీకీనెస్ ఉందండి మీలో, ఏదో థ్రెఫ్ట్ ఉంది అని ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్షిప్లో అవన్నీ తలుచుకొని బాధపడుతున్నారు. చాలా బర్డన్ ఫీల్ అవుతున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ మీద రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడు ఈ రెస్పాన్సిబిలిటీస్ కంప్లీట్ అవుతాయి, ఎప్పుడు మీరు ఫ్రీగా ఉంటారు అని ఆలోచిస్తున్నారు. మీకు నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తున్నాయండి. మిమ్మల్ని మీరు రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. ఒక జైల్లో ఉన్న ఫీలింగ్ మీకు కలుగుతుంది. మిమ్మల్ని మీరే విక్టిమ్ చేసుకుంటున్నారు. ఎవరో మిమ్మల్ని ట్రాప్ చేస్తున్నారు అని ఫీల్ అవుతున్నారు. ఎందుకు అంత బాధపడుతున్నారు? మీరు వర్క్లో బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు కదా, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి, చాలా ప్యాషన్గా. మీ మీరేంటి అనేది హై స్టాండర్డ్స్గా ఫాలో అవుతున్నారు. మీ స్కిల్స్ని బాగా డెవలప్ చేసుకుంటున్నారు. కానీ ఏదో ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. మీ డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ కానీ, మీకు ఏదైనా అకేషన్, ఇంపార్టెంట్ అకేషన్ డేట్స్ కానీ ఏంటనేది చెప్తాను, చూసుకోండి. Five eight six three ten eight eight two three times వచ్చిందండి. ఎయిట్ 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 అని మీరు ఆ నెంబర్ని చూస్తున్నట్టయితే మీకు మంచి అబండెన్స్ వచ్చే అవకాశం ఉందండి. ఈ డేట్స్ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ మ్యారేజ్ డే కానీ, మీ ఏదైనా అకేషన్ డేట్ కానీ అవ్వచ్చండి. ఎక్కువగా ఎయిర్ సీజన్ కుంభరాశి, తులారాశి, మిథున రాశి వారు కనిపిస్తున్నారు. సింహం, మేషం, సింహం, ధనుసు వారు కనిపిస్తున్నారు. మీనం, వృషభం, కన్య, వృషభం, కన్య, మకరం వాళ్ళు కనిపిస్తున్నారండి. వీరు కనిపిస్తున్నారు రాసులు. మీ పర్సన్లో చూద్దామండి. ఈ పర్సన్ అయితే ఏ నిరాశ నిస్పృహలతో ఉన్నారండి. చాలా బాధపడుతున్నారు. తనకి ఏ దారి లేదు, తనకి ఎవరు సజెషన్స్ ఇచ్చేవారు లేరు, తను ఒంటరిగా ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉన్నారు. ఇన్నర్ గైడెన్స్ ఏం చెప్తుందో అది వినాలి అనుకుంటున్నారు, మెడిటేషన్ చేయాలనుకుంటున్నారు, తను తను పరిశీలించుకుంటున్నారు, తన సౌల్ ఏం చెప్తుంది అనేది దానిలో ఉన్నారన్నమాట, ఆ పనిలో ఉన్నారు వారు. తను తను ఇన్స్పెక్షన్ చేసుకుంటున్నారండి. తనేంటి, తన మిస్టేక్స్ ఏంటి, మీ రిలేషన్లో ఏమైంది, ఇవన్నీ తలుచుకొని అవన్నీ ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలుసుకోగలుగుతున్నారు ఇప్పుడు. గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి, షేర్ చేయాలి కొంత అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర్చుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారు. అంటే ఎక్కువ తీసుకునేవారు అన్నమాట ఈ పర్సన్. ప్యాషనేట్గా ఉన్నారండి, ఎనర్జెటిక్గా ఉన్నారు, ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకోవాలి అని త్వర ఎంత త్వరగా యాక్షన్ తీసుకోగలిగితే అంత త్వరగా మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. అడ్వెంచర్గా ఉండాలని ఫీల్ అవుతున్నారండి. ప్లాన్ చేసుకుంటున్నారు ప్రోగ్రెస్ కోసం, డెసిషన్స్ ఎలా తీసుకోవాలి ఏంటనేది ఆలోచించుకుంటున్నారు.
తను వర్క్ సిచ్యువేషన్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి వర్క్ పరంగానే వారు దృష్టి పెట్టి ఉన్నారండి. ఏదో ట్రావెల్ ప్లాన్స్ కూడా వేస్తున్నారు. హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారండి. డివైన్ని హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు. వారి మీ రిలేషన్షిప్ని బ్లెస్ చేయమని అని డివైన్ని అడుగుతున్నారు. మీ రిలేషన్షిప్ని ఒక దారిలోకి తీసుకురమ్మని కోరుకుంటున్నారు. చాలా సంతో తనకి సంతోషం అనేది లేదు, ఆ సంతోషాన్ని ఇవ్వు ఇవ్వమని డివైన్ను కోరుకుంటున్నారు. వారి డ్రీమ్స్ త్వరలో తీర్చమని అడుగుతున్నారు. టోటల్గా వారు హ్యాపీగా ఉండాలి తన ఫ్యామిలీతో అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. వారు వారికి పబ్లిక్ రికగ్నిషన్ వస్తుందండి. ప్రోగ్రెస్ ఉంది, విక్టరీ ఉంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా మీ పర్సన్ చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అండి. పేజ్ ఆఫ్ స్వార్డ్స్, కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు. చాలా క్యూరియాసిటీ ఉంది, మీ మీరేం చేస్తున్నారు ఏంటి అనేది మీ గురించి తెలుసుకోవాలని. తన నాలెడ్జ్ని ఉపయోగించి మీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. మీ మీరుండే ఏరియాలో అయితే వారు కూడా ఉంటున్నట్లయితే మీ విషయాలన్నీ తెలుసుకుంటున్నారు. లేదంటే మీ చుట్టుపక్కల వారి ద్వారా మీ విషయాలు తెలుసుకుంటున్నారు. చాలా రెస్ట్లెస్గా ఉన్నారండి. మెంటల్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. ఈ విధంగా ఉన్నారండి. ఇప్పుడు చూద్దామండి మెసేజెస్ ఏం చెప్తున్నాయో చూద్దామండి. Silent resignment, spreading positivity, Control issues, trust in process, the cold shoulder, exposing lies, double standards, shared experiences, circle of drama. Bottom of the deck వచ్చి కన్ఫెషన్. కెరీర్ వైజ్గా ప్లస్ రిలేషన్షిప్ వైజ్గా చెప్పుకుందామండి. మీ పార్ట్నర్ మనసులో, మాటల్లో మీ పర్సన్ లోపల ఎలా ఉందంటే అసహనం ఉంది, కోపం ఎక్కువగా ఉంటుంది. వారు మనసులో ఏమనుకుంటుంది ఏంటి అనేది వ్యక్తపరచలేకపోతున్నారు. మెల్లగా మీరు ఈ విధంగా ఉంటే మెల్లగా మీ రిలేషన్షిప్కి డ్యామేజ్ వస్తుంది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు అన్నమాట. స్ప్రెడ్డింగ్ పాజిటివిటీ, చిన్న చిన్న గొడవలు ఉన్నా వాటిని లైట్గా తీసుకొని పాజిటివ్గా బిహేవ్ చేస్తే రిలేషన్ బలపడుతుంది అని వారు ఫీల్ అవుతున్నారు. కంట్రోల్ ఇష్యూస్, ఒకరు మరొకరిపై ఎక్కువ కంట్రోల్ చూపించడం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయి. సహనంగా స్పేస్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. రిలేషన్లో నిదానంగా ముందుకు వెళ్ళాలి, ఫలితాలు ఒకసారిగా రావు, కానీ ట్రస్ట్ ఉంచితే వర్కౌట్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. తమ తమ తన నిజమైన భావాలను దాచుకుంటున్నారండి. ఎప్పటికైనా ఇది బయటపడుతుంది, సత్యం చెప్పడం మంచిది అని ఫీల్ అవుతున్నారు. ఎవరో మోసం చేసే అవకాశం ఉంది, ఎమోషనల్గా దెబ్బ కొడుతుంది అన్న ఫీలింగ్ వారికి వస్తుంది. దీనిపై క్లారిటీ వస్తుంది మీకు అని చెప్పి అనుకుంటున్నారు.
రిలేషన్లో ఒకే రూల్స్ ఫాలో అవటం లేదంట. న్యాయంగా బిహేవ్ చేయాలి అని చెప్పి అనుకోవటం లేదు. డిఫరెంట్ స్టాండర్డ్స్ ఉన్నాయి, న్యాయంగా బిహేవ్ చేయట్లేదు అని చెప్పి అనుకుంటున్నారు, బిహేవ్ చేయలేదు అని అనుకుంటున్నారు. పాత మధుర అనుభవాలు మళ్ళీ మీకు దగ్గర కావటానికి కారణం అవుతాయి అని చెప్పి అనుకుంటున్నారు అన్నమాట. మీ చుట్టూ అన్నెసరీ డ్రామా లేదా ఇంట్యూషన్ ఇంప్రెషన్ చేసే వాళ్ళు ఉన్నారు, వారిని కట్ చేస్తే మీరు మామూలుగా అవుతారు అని చెప్పి అనుకుంటున్నారు. ఓవరాల్గా వారు మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే మీరు ఎవరి మాటలో వింటున్నారు, ఎవరు చెప్పిందో మీరు ఫాలో అవుతున్నారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. కన్ఫెషన్, మీ మీరు మీకు తన నిజమైన ఫీలింగ్స్ చెప్పాలని వారు కోరుకుంటున్నారండి. ఇది మీ రిలేషన్కి ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు. మనకి ఈ రిలేషన్షిప్లో ఏమర్థమవుతుందంటే మీ రిలేషన్లో అన్ఎక్స్ప్రెస్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి, కంట్రోల్ ఇష్యూస్ ఉన్నాయి, మరియు బయట వాళ్ళ డ్రామా వల్ల కాస్త టెన్షన్ కూడా ఉంది. కానీ పాజిటివ్గా ఉండి ఓపెన్గా మాట్లాడుకుంటే నిజమైన ప్రేమ బయటపడుతుంది అని చెప్పి వారు అనుకుంటున్నారండి. రిలేషన్లో నిజాయితీగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అదే మీ రిలే కెరీర్ వైజ్ అయితే మీరేమనుకుంటున్నారు, మీకు యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుందంటే వర్క్ ప్లేస్లో మీరు అసంతృప్తిని బయట పెట్టకపోవటం వల్ల ఫ్రస్ట్రేషన్ పెరుగుతుందంట. సరైన చర్చలు జరుపుకోండి అని చెప్పి చెప్తున్నారు. మీ వర్క్ ఎన్విరాన్మెంట్లో పాజిటివ్ మైండ్ సెట్తో మీరు ఇతరులను ఇన్స్పైర్ చేస్తారంటండి. ఇతరుల్ని ఇన్స్పైర్ చేస్తూ ఉంటారంట పాజిటివ్ పాజిటివ్ మైండ్ సెట్తో. మీ సీనియర్స్ లేదా కోవర్కర్సు కంట్రోల్ ఇష్యూస్ క్రియేట్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. మీరు స్వతంత్రంగా ఉండండి, వారు ఏం చేసినా మీరు స్వతంత్రంగా ఉండండి అని చెప్తున్నారండి. కెరీర్లో వెంటనే ఫలితాలు రాకపోవచ్చు, కానీ కంటిన్యూ చేస్తే రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. అంటే మనం జాబ్లో చేరగానే మంచి గుర్తింపు రావటం అది వెంటనే జరగదనమాట. టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. మీరు దాన్ని పాజిటివ్గా తీసుకోండి అని చెప్తున్నారు. ఆఫీసులో మీకు నిజాలు దాచిపెట్ట పెడతారంట కొంతమంది. మీ హార్డ్ వర్క్ ప్రాపర్గా రికగ్నైజ్ కావటం లేదనిపించవచ్చు అప్పుడు. అంటే ఉంటారు కదండి, పక్క వాళ్ళు పడేయటం చేయటం చేస్తుంటారు కదా, అలా ఉంటుంది. మీరు దాన్ని గ్రహించి మీరు పాజిటివ్గా ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. వర్క్ ప్లేస్లో మీ నమ్మకాన్ని కూడా దెబ్బతీసే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారండి యూనివర్సు. జాగ్రత్తగా ఉండండి. ఆఫీస్లో అందరికీ ఒకే రూల్స్ ఫాలో అవటం లేదు, కొన్ని స్పెషల్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. వాటిని బేరీజ్ వేసుకొని మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. అందరు సమానం, అందరూ తగ్గట్టు ఉందాం అనుకోకుండా మీరు అంచనా వేసుకోవాలి, ఎవరు ఎలా ఉన్నారు ఏంటి అనేది చూసుకొని ప్రవర్తించండి. ట్రావెల్, ప్రాజెక్ట్స్ లేదంటే నెట్వర్కింగ్ ద్వారా కొత్త అనుభవాలు వస్తాయంట మీకు. అన్నీ భవిష్యత్తులో ఉపయోగపడతాయని చెప్తున్నారండి. ఆఫీస్ పాలిటిక్స్, చిన్న చిన్న ఇష్యూస్ కారణంగా డిస్ట్రా డిస్ట్రాక్షన్ అవుతుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. పాలిటిక్స్ ఎక్కువ ఉంటాయండి ఆఫీసుల్లో. కన్ఫెషన్, మీ ఐడియాస్ని, మీ టాలెంట్ని, మీ వర్క్ని చివరికి గుర్తింపు వస్తుంది అని చెప్తున్నారండి. కాకపోతే వెంటనే మీకు గుర్తింపు దొక్క దక్కదు, పోగా పోగా మీ గుర్తింపు మీకు గుర్తింపు వస్తుంది అని చెప్తున్నారు. మీ కెరీర్లో కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, కొన్ని డబుల్ స్టాండర్డ్స్ ఉన్నాయి, మరియు పాలిటిక్స్ కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు యూనివర్స్. కానీ మీరు పాజిటివ్గా ట్రస్ట్ చేసి ముందుకు వెళ్తే, హార్డ్ వర్క్ చేస్తే మీరు నలుగురిలో సమాజంలో మంచి పేరు వస్తుంది అని చెప్తున్నారు. అంటే మీ కెరీర్లో పట్టుదల అవసరం అని చెప్తున్నారండి. అలా ఉంటే మీరు గెలుస్తారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.